Welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి మిక్స్డ్ కలెక్షన్ అండి. సిల్క్ శారీస్ ఉంటాయి, డోలా శారీస్ ఉంటాయి, అన్ని శారీస్ కలిపి ఉంటాయండి. ఈ శారీ అయితే ఫస్ట్ టెంపుల్ బార్డర్ వచ్చిందండి శారీ. ఇది కోటా శారీ లాగా ఉంది. శారీ అయితే చాలా బాగుందండి. ఈ శారీస్ అయితే కాస్ట్ ఎక్కువ ఉంటాయి, కానీ మనం మిక్స్డ్ కలెక్షన్లో రావడం వల్ల చాలా తక్కువ రేటుకి వచ్చినాయి. ఇది చూడండి, ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు స్ట్రైప్స్ ఇచ్చాడు. కింద శారీకి టెంపుల్ బార్డర్ వచ్చిందండి. ఇది బ్లౌజు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 250 అండి. చాలా బాగున్నాయండి శారీస్, చాలా బాగున్నాయి. మిక్స్డ్ కలెక్షన్ అండి, అన్ని రకాల వెరైటీలు ఉంటాయి, చూపిస్తాను. ఇది చూడండి, శారీ చాలా బాగుంది. డిజిటల్ వర్క్ వచ్చింది, డోలా డిజిటల్ శారీ అండి. ఈ శారీ కూడా మనకు 250లోనే వచ్చిందండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. లైట్ ఆనియన్ పింక్ లాగా వచ్చింది, చాలా బాగుందండి. గ్రే షేడ్ కాంబినేషన్ ఇచ్చాడు. శారీ అయితే చాలా క్లాసీగా ఉందండి. మీకు మినిమం ఈ శారీ 400, 450 అలా ఉంటుందండి. కానీ మనకు ఆఫర్లో రావడం వల్ల ఓన్లీ 250 అండి. నెక్స్ట్ రాయల్ బ్లూకి రెడ్ ఇచ్చాడండి. ఇది కూడా డిజిటల్ ప్రింట్ వచ్చింది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. డైలీ వేర్కి కానీ పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ చాలా బాగుంటాయి. ఇది వచ్చి జూట్ లెనిన్ జూట్ అండి. తెలిసినంత వరకు చెప్తానండి. పింక్ అండి, పింక్కి రాయల్ బ్లూ ఇచ్చాడు. ఇది కూడా బాగుందండి. ఈ శారీ కూడా 250 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. క్లాత్లు అయితే చాలా బాగుంటాయండి. డైలీ వేర్ కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇది లెనిన్ కాటన్ టైప్ ఉందండి. లెనిన్ పళ్ళుకొచ్చి టజిల్స్ ఇచ్చాడండి.
కాదు మేడం గారు, అది బ్లౌజ్ అది తీసేయండి, డ్యామేజ్ వచ్చింది. అది బ్లౌజ్లోకే వెళ్తుంది.
బ్లౌజ్. నెక్స్ట్ వచ్చి ఆరెంజ్ అండి. ఫస్ట్ చూపించిన గ్రీన్ కలరే సేమ్ పీస్, అందులో బ్లూ కలర్ అండి. ఈ కోటా చెక్స్ కోటా శారీస్ అండి. బాగున్నాయండి శారీస్, బాగున్నాయి. ఇది బాగుంది. టెంపుల్ బార్డర్ వచ్చి బ్లూ కలర్. నెక్స్ట్ ఇది బాందిని డిజైన్ వచ్చిందండి. ఇది డోలా సిల్క్ లాగా ఉంది క్లాత్. గ్రీన్కి కింద మళ్ళీ డిజిటల్ ప్రింట్ ఇచ్చాడండి. గ్యాప్ బార్డర్లో డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు. ఇదైతే పట్టు బార్డర్ వచ్చిందండి శారీకి.
మొత్తం శారీ అంతా బ్లూకి నేవీ బ్లూ కాంబినేషన్ ఇచ్చాడండి. ఈ శారీ కూడా బాగుంది. ఇవన్నీ 250 అండి. నెక్స్ట్ ఫస్ట్ చూపించిన శారీస్లోనే ఇది ఆనియన్ పింక్ అండి. ఇది కూడా బాగుంది. మినిమం 2 శారీస్ తీసుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది. ఇది ప్యూర్ లెనిన్ అండి. ఎంత బాగుందండి, చాలా బాగుంది. ఇది పళ్ళు అండి, పళ్ళు టజిల్స్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి, చాలా క్లాసీగా ఉందండి. 2 సైడ్స్ కూడా సిల్వర్ కాపర్ బార్డర్ లాగా ఇచ్చాడు. నెక్స్ట్ పింక్ అండి. ఇది పళ్ళు అండి, టజిల్స్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్. శారీ అయితే చాలా బాగుందండి, పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చాడు.
మేడం గారు.
నెక్స్ట్ శారీ అంతా ఇలా వచ్చిందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది వచ్చి సూపర్ నెట్ అండి, super net sari. Navy blue red ఇచ్చాడండి. కింద పోచంపల్లి డిజైన్ ఇచ్చాడండి. శారీ మొత్తం బర్డ్స్ డిజైన్ వచ్చిందండి. ఈ శారీ కూడా 250 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.